ఏ అధ్యక్ష గతంలో ఏమన్నారు మాట తిప్పా మరిమే తిప్పామన్నారు ఇప్పుడు అదే జరుగుతుంది మాట చెప్తున్నారు మరిమ తిప్పుతున్నారు ఏమన్నారు అధ్యక్ష బెదిరించామన్నారు అధ్యక్ష అధ్యక్ష ప్రతి దిట్ అని చెప్తా పోతారు మీరు హౌస్ వాయిదా వేయండి రానిండి మీరు చదవండి అధ్యక్ష దయచేసి వెళ్ళండి విశ్వవిద్యాలయాలు అధ్యక్ష ఛాన్సలర్ ఎవరు అధ్యక్ష గవర్నర్ గారు అధ్యక్ష గవర్నర్ గారు గవర్నర్ గారు ఆధ్వర్యంలో విశ్వవిద్యాలయం నడుస్తాయి అలాంటి దాంట్లో ఎవరో బెదిరించారు కనుక వైస్ ఛాన్సలర్ రాజీనామా చేశారు వాళ్ళు చెప్పమండి ప్రెస్ మీట్ పెట్టి చెప్పమండి ఎవరు బెదిరించారు లోకేష్ ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా సంధ్యరాణి గారు ఫోన్ చేశారా మా స్వామి గారు ఫోన్ చేశారా ఎవరు ఫోన్ చేసి బెదరించారని చెప్పాలని ఆయన గౌరవ సభ్యులు స్టేట్మెంట్ విడ్రో చేయాలి అధ్యక్ష గతంలో ఏం చేస్తారు అధ్యక్ష ఏపీఎస్సి చైర్మన్ గారు ఆయన రూమ్ లోకి వెళ్లకుండా తాళాలు వేస్తారు అధ్యక్ష మర్చిపోయారా ఏపీఎఫ్సి చైర్మన్ రూమ్ లోకి తాళాలు వేసి పంపించారు అధ్యక్ష వీళ్ళు మాట్లాడేదా అధ్యక్ష వీలు మాట్లాడేదా వీలు మాట్లాడేదా మోన ఈ విత్డ్రా స్టేట్మెంట్ అధ్యక్ష గౌరవ సభ్యులు గౌరవ సభ్యుడు స్టేట్మెంట్ విడ్రా చేయాలి అధ్యక్ష ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష ఏంటి అధ్యక్ష ఇది గవర్నర్ గారిని కించపరిచే విధంగా మాట్లాడినట్టుంది అధ్యక్ష ఈజ్ దాన్సలర్ గా ఆనరబుల్ గవర్నర్ ఛాన్సలర్ ఆఫ్ యూనివర్సిటీస్ ఇట్లా మారితే ఎట్లా ప్రతి విషయం మాట్లాక్ష గౌరవ ఎల్ఓపి గారికి నేను కోరుతున్నాను మీ మెంబర్ ఏం చెప్పారంటే ఎవరో బెదిరించారు వైస్ ఛాన్సలర్స్ ని అందుకే రాజీనామా చేశారు అని స్టేట్మెంట్ చేశారు ఐఎమ్ ఛాలెంజింగ్ అండ్ ఈవెన్ నో ఐఎమ్ స్టాండింగ్ బై మై వర్డ్ నేను ఛాలెంజ్ చేస్తాను నిరూపించమండి ఎవరిని ఎవరు బెదిరించారు ఎక్కడ బెదిరించారు లోకేష్ గారు ఫోన్ చేశారా అనిత గారు ఫోన్ చేశారా సవిత గారు ఫోన్ చేశారా ఏంటంటే మా స్వామి గారు ఫోన్ చేశారా నిరూపించాలి కదా అధ్యక్ష నిరూపించకుండా సింపుల్గా స్టేట్మెంట్ చేసి ఎవరు బెదిరించారు అందుకే రాజీనామా చేశారంట తప్పు సత్య దూరం అది నేను అంటున్నా అది నేను గౌరవ చైర్మన్ గారు చెప్పాను అధ్యక్ష ఆధారాలను ప్రెజెంట్ చేయాలి బిఫోర్ మేకింగ్ అన్ అలిగేషన్ ఇది పెద్దల సభ ఆరోపణ చేసే ముందర ఆధారాలతో సహా వాళ్ళు ముందలు పెట్టాలి తప్ప ఎవరో ఫోన్ చేశారు కనుక ఫస్ట్ ఆయన అన్నారు ఎవరు బెదిరించారని నేను ఛాలెంజ్ చేశాను ఇండియా ఎవరు మళ్ళీ ఇండియా కాదంటారు ఆయనకే క్లారిటీ లేదు బాస్ మీ సభ్యుడికి క్లారిటీ లేదు చూద్దాం లోకేష్ గారు ఎట్లవుతుంది ఇట్లా